హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వ నక్షత్ర ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది. ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి రాలేదు అని చెప్పడంతో ఇక అపూర్వ అయితే ఎంతగానో కంగారు పడిపోతుంటే గోరింటాకు సుజాత అక్కడికి వచ్చి, ఏంటమ్మాయి అంతలా కంగారు పడిపోతున్నావు అని చెప్పి అడగగానే, నక్షత్ర మధ్యాహ్నం అనగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళింది పిన్ని, ఇంతవరకు ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉంటే వాళ్ళేమో తన దగ్గరికి రాలేదు అని చెప్తున్నారు పిన్ని, నాకు కంగారుగా ఉంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అమ్మాయి అందరికీ ఫోన్ చేసావు కానీ ఆ గగన్ గడికి ఫోన్ చేసి అడిగావా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పిన్ని వాడికెందుకు ఫోన్ చేస్తాను, అయినా నక్షత్ర వాడి దగ్గరికి ఎందుకు వెళ్తుంది అని చెప్పేసి అపూర్వ అనగానే, ఏంటమ్మాయి అలా అంటావు, ఆ భూమి చీకొట్టింది కదా అని చెప్పేసి నీ కూతురు ఎలాగైనా వాడిని ఐస్ చేసి మెల్లిగా వాడితో సెటిల్ అయిపోదామని అనుకుందేమో, వాడి దగ్గరికి ఏమైనా వెళ్ళిందేమో, ఒకసారి ఫోన్ చేయి తెలుస్తుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అనగానే ఇక అపూర్వ అయితే, పిన్ని నేను వాడికి ఫోన్ చేయడం ఏంటి పిన్ని, నేను వాడికి ఫోన్ చేస్తే వాడు ఎలా మాట్లాడతాడో నీకు తెలుసు కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, తప్పదమ్మాయి, నక్షత్ర అక్కడికి వెళ్ళిందో లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళిందో తెలుసుకోవాలి అంటే వాడికి ఫోన్ చేయాల్సిందే కదా, అయినా వాడేమీ అంత సంస్కారం లేకుండా మాట్లాడమ్మాయి, ఏ మాట కామంటే చెప్పాలి కానీ ఆ శారద వాడికి సంస్కారం అనేది బాగానే నేర్పించింది, ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటల్ని బట్టే వాడి దగ్గర నుండి జవాబు వస్తుంది, కాబట్టి నువ్వేం ఆలోచించకుండా వాడికి ఫోన్ చేయమ్మాయి, నాకు గట్టిగా నమ్మకం ఉంది నక్షత్ర వాడిని కలవడానికి వాడి దగ్గరికి వెళ్ళింటుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఇక అపూర్వ అయితే నక్షత్ర ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకునే వరకు నాకు ఈ టెన్షన్ తప్పదు పిన్ని, అందుకోసమైనా సరే వాడికి ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నేను అపూర్వని మాట్లాడుతున్నాను, నక్షత్ర నీ దగ్గరికి ఏమైనా వచ్చిందా అని చెప్పేసి అపూర్వ అడగగానే, నీ కూతురు నా దగ్గరికి ఎందుకు వస్తుంది, నా దగ్గరికి రాలేదు, తాగి ఏ పబ్బులోనో దొర్లుతూ ఉంటుంది, వెళ్ళి వెతుక్కోపో అని చెప్పేసి గగను ఫోన్ కట్ చేస్తాడు. దాంతో ఇక అపూర్వ అయితే కోపంగా ఉండటంతో, ఏమన్నాడమ్మాయి నక్షత్ర అక్కడికి వచ్చిందని చెప్పాడా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అక్కడికి వెళ్ళలేదంట పిన్ని, నీ కూతురు ఏ పబ్బులో తాగి పడిపోయిందో వెళ్ళి వెతుక్కోపో అని పొగరుగా సమాధానం చెప్పాడు అని చెప్పేసి అపూర్వ అనగానే, వాడు చెప్పింది కూడా నిజమే కదా అమ్మాయి, సాటర్డే సండేలు వస్తే నక్షత్ర పబ్బులు ఫ్రెండ్స్ అంటూ తిరుగుతూ ఉంటుంది కదా, గగన్ గాడు నక్షత్రాన్ని కాకుండా భూమిని ప్రేమిస్తున్నాడు అని తెలుసుకుంది కదా, ఆ బాధ పోగొట్టుకోవడానికి ఏ పబ్బుకైనా వెళ్ళుంటుందిలే, వచ్చేస్తుంది. కానీ దానికంటే ముందు నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉందమ్మాయి, రేపు జరగబోయే ఆ భూమి దత్తత కార్యక్రమాన్ని నువ్వు ఎలాగైనా ఆపాలి, లేకపోతే నీకు నీ కూతురికి చేతిలో చిప్పే పడుతుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఆ దత్తత కార్యక్రమం జరగదు పిన్ని, అది జరగకుండా ఒక ప్లాన్ వేశాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి ఆ ప్లాను నాకు కూడా చెప్పచ్చు కదా అని చెప్పేసి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే, చెప్పడం ఎందుకు పిన్ని, పద చూపిస్తాను, నువ్వే చూద్దువు కదా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే జుట్టు విరపోసుకొని హాల్లోకి వచ్చి శోభాచంద్ర పూనినట్టుగా నాట్యం చేస్తూ నాటకం ఆడుతూ గట్టి గట్టిగా సౌండ్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ సౌండ్స్కి ఇంట్లో వాళ్ళ అందరూ కూడా హాల్లోకి వచ్చి చూడగానే ఇక అపూర్వ అయితే శోభాచంద్ర పూనినట్టుగా నాట్యం చేస్తూ ఉండటం చూసి శరత్చంద్ర, భూమి, కృష్ణప్రసాద్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భూమి అయితే ఏంటి శోభాచంద్ర పూనినట్టుగా ఈ అపూర్వ డ్యాన్స్ చేస్తుంది, ఏదైనా ప్లాన్ వేసిందా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే భూమి దగ్గరికి వచ్చి భూమి చెంప పగలగొట్టేస్తుంది. ఇక దాంతో భూమి నేల మీద పడిపోగానే కృష్ణప్రసాద్ అయితే అమ్మ భూమి అంటూ తనని లేపడానికి వెళ్తూ ఉంటే ఇక అపూర్వ అయితే కోపంగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఈ శోభాచంద్రని మర్చిపోయావా కృష్ణప్రసాద్ అని చెప్పేసి గట్టిగా అంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ భూమి దగ్గరికి వెళ్ళి, ఏంటి మా వారు నిన్ను దత్తత తీసుకుంటాను అంటే ఈ కోట్ల ఆస్తికి ఆశపడిపోయి ఈ ఇంటికి వారసురాలు అయిపోయి నా కూతురికి అన్యాయం చేద్దాము అని అనుకుంటున్నావు కదా, నేనుండగా అలా ఎలా జరగనిస్తానే, నా కూతురికి నువ్వు అన్యాయం చేయాలి అనుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పేసి ఇక అపూర్వ భూమికి వార్నింగ్ ఇస్తూ, ఏం చంద్ర నువ్వు దాన్ని దత్తత తీసుకోవాలి అని అనుకుంటున్నావు, కానీ రేపటి రోజున మన సొంత కూతురు వచ్చి నా స్థానంలో ఎవరో దిక్కుముక్కు లేని దాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారా అని చెప్పి మన కూతురు ఎంతగా బాధపడుతుంది, అసలు నువ్వు దీన్ని దత్తత తీసుకోవాలి అని అనుకోవడమే తప్పు, దాని పుట్టు పూర్వతరాలు తెలీదు, రేపటి రోజున దాని అమ్మ నాన్న వచ్చి నా కూతుర్ని మీరెలా దత్తత తీసుకుంటారు అంటే నువ్వేం సమాధానం చెప్తావు చంద్ర, కొంచెం కూడా ఆలోచించకుండా ఎవరి మీద కోపంతోనే ఈ భూమిని నా మీద ఒట్టేసి మరీ దత్తత తీసుకుంటున్నాను అని చెప్తావా? ఆ క్షణం నేనెంత బాధపడిపోయానో తెలుసా చంద్ర నీకు? అసలు ఎవరిది మన ఇంటి వారసురాలు అవ్వడానికి? దీని గురించి పూర్తిగా నీకు తెలియనే తెలియదు, అలాంటిది నువ్వెలా దత్తత తీసుకుంటావు చంద్ర? మన వంశం పేరు ప్రతిష్టలు ఎలా నువ్వు తనకివ్వాలి అని అనుకుంటున్నావు? నువ్వు అసలు ఈ దత్తత తీసుకోవడమే నాకు ఇష్టం లేదు చంద్ర. నా మీద నీకు ప్రేమ అభిమానం అనేటివి ఇంకా ఉన్నాయి అని నేను అనుకుంటున్నాను చంద్ర. అందుకే నాకు ఇష్టం లేని ఈ దత్తత కార్యక్రమాన్ని నువ్వు ఆపేస్తావని అనుకుంటున్నాను అని చెప్పేసి ఇక అపూర్వ శోభచంద్ర పూనినట్టుగా తన మనసులోని మాటలన్నీ చెప్పేసి కళ్ళు తిరిగి పడిపోతుంది. తర్వాత ఏమో ఇక మీరా వదిన వదిన అంటూ ఇక అపూర్వ మొహం మీద నీళ్లు చిలకరించగానే ఇక అపూర్వ స్పృహలోకి వచ్చి, ఏం జరిగింది, మీరంతా ఎందుకు ఇక్కడున్నారు, నేనేం చేస్తున్నాను, నేను ఎలా కింద పడిపోయాను అని చెప్పేసి ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంటే, నీ మీదకి శోభచంద్ర వదిన పూనింది, భూమిని దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు, ఆపేయి చంద్ర అని చెప్పింది అని చెప్పేసి మీరా చెప్పగానే ఇక అపూర్వ అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, అవునా బావా, మన మీరా చెప్పేది నిజమేనా? భూమిని దత్తత తీసుకోవడం అక్కకు ఇష్టం లేదా బావా? అక్కకు ఇష్టం లేని ఏ పనైనా సరే నువ్వు చెయ్యవు అని నాకు తెలుసు బావా, ఏ నిర్ణయమైనా సరే బాగా ఆలోచించి తీసుకో బావా అని చెప్పేసి ఇక అపూర్వ లోపలికి వెళ్ళిపోతుంది. తన వెంట వెళ్ళిన గోరింటాకు సుజాత అయితే, ఏం ప్లాన్ వేసావు అమ్మాయి? ఇంతకుముందు ఆ భూమి ఇదే ప్లాన్ వేసి ఆ రోజు ఆస్తి నీ కూతురు పేరు మీద రాకుండా చేసింది. ఇప్పుడు కూడా నువ్వు అదే ప్లాన్ ఉపయోగించి ఆ భూమిని దత్తత తీసుకోకుండా ఆపేశావు కదా అమ్మాయి. శోభాచంద్రకి దత్తత తీసుకోవడం ఇష్టం లేదు అని అల్లుడు గారికి తెలిస్తే ఇంకేం దత్తత తీసుకుంటాడు? ఈ దత్తత ఆగిపోయినట్టే అమ్మాయి, నీ ప్లాన్ వర్కౌట్ అయింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. చెప్పాను కదా పిన్ని, ఎలాగైనా ఈ దత్తత ఆపేస్తాను అని అన్నట్టుగానే ఆపేశాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక భూమి తన గదిలోకి వెళ్ళి అపూర్వ శోభాచంద్రలాగా మాట్లాడి దత్తత తీసుకోవడం ఇష్టం లేదు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ రాగానే, చూసావా మామయ్య, ఆ అపూర్వ ఎంత పని చేసిందో, నన్ను అఫీషియల్గా కూడా ఈ ఇంటికి కూతుర్ని కాకుండా చేసేసింది. నన్ను దత్తత తీసుకోవడం అమ్మకి ఇష్టం లేదు అని చెప్పడంతో ఇక నాన్న ఆలోచనలో పడ్డాడు. నాకు తెలిసి నాన్న ఇక నన్ను దత్తత తీసుకోడు అని చెప్పేసి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, అమ్మ భూమి, నీకు ఆ రోజే చెప్పాను నువ్వు గగన్తో వెళ్ళిపో అమ్మ అని, కానీ నువ్వే నా మాట వినలేదు. నువ్వు గగన్తో వెళ్ళిపోయింటే వాడు నువ్వు ఇద్దరు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళమ్మా. ఇప్పుడు నువ్వు వెళ్ళకుండా వాణ్ణి బాధ పెట్టావు. ఇక్కడుండి మీ నాన్నకి కూతురు కాలేక నువ్వు బాధపడుతున్నావు. నాకు తెలుసమ్మా ఆ అపూర్వ రాక్షసత్వం గురించి, అందుకే నేను బాగా ఆలోచించి గగన్తో వెళ్ళిపో అమ్మా అని చెప్పాను, కానీ నువ్వే నా మాట వినలేదు. ఇప్పుడు ఏం చేస్తావమ్మా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక భూమి అయితే చేసేది ఏముంది మామయ్య అని చెప్పేసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోగానే అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, ఏం భూమి, ఎలా ఉంది నా షాకు? నీకు చెప్పాను కదా ఈ దత్తత జరగదు అని, జరగనివ్వను అని. చూసావా, ఇప్పుడు బావ దత్తత ఆపేసేలా చేశాను. మర్యాదగా నువ్వు ఆ గగన్ గడితో వెళ్ళిపోయి ఉంటే వాడు సంతోషంగా ఉండేవాడు, నిన్ను సంతోషంగా చూసుకునేవాడు. కానీ నువ్వే నాన్న నాన్న అంటూ ఇక్కడే ఉండిపోయి అటు ప్రేమించిన వాడిని దూరం చేసుకొని ఇటు కన్న తండ్రికి దగ్గర కాలేక నరకం చూస్తున్నావు. అందుకే చెప్తున్నాను, మర్యాదగా ఇప్పటికైనా మించిపోయింది లేదు, నువ్వు ఈ క్షణమే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవే. కనీసం ఆ గగన్ గాడు నువ్వు చేసిన అవమానాన్ని మర్చిపోయి అయినా సరే నీ మొహం చూసి వాడింట్లో పెట్టుకుంటాడు. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ భూమి. ఇంకొకసారి నువ్వు నాన్న నాన్న అంటూ మా బావకి దగ్గర అవ్వాలని చూసినా, ఈ ఇంటి వారసురాలివి అయిపోవాలి అనుకున్నా కూడా నేను చూస్తూ ఊరుకోను, ఎంతకైనా తెగిస్తాను అని నీకు ఈ పాటికే అర్థమైపోయి ఉండాలి కదా అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి, నిజమే మామయ్య చెప్పినట్టు నేను ఆ రోజు ఆయన్ని అవమానించి ఇక్కడ నుండి పంపించకుండా ఉండింటే బాగుండేది. ఇప్పుడు నా వల్ల ఆయన బాధపడుతున్నాడు, ఇటు నాన్నకి దగ్గర కాలేక నేను బాధపడుతున్నాను అని చెప్పి భూమి ఇక అపూర్వ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని ఇప్పటికైనా మించిపోయింది లేదు, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇక భూమి అయితే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే భూమి వెళ్ళిపోవడం చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది.
భూమి ఇక ఆలోచిస్తూ అలా రోడ్డు మీద నడుస్తూ వెళ్తూ ఉంటే ఇక భూమికి యాక్సిడెంట్ అవ్వబోతూ ఉంటుంది. అప్పుడే సడన్గా గగన్ వచ్చి భూమిని పక్కకు లాగేసి, భూమి ఏంటిది, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి ఇక భూమిని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ని చూసి ఒక్కసారిగా హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. దాంతో గగను భూమి ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక భూమి ఏ సమాధానం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి చేతిలో ఉన్న బ్యాగ్ చూసి అక్కడ ఏం జరిగింటుందో నేను ఊహించుకోగలను, రా భూమి అని చెప్పేసి ఇక భూమిని కార్లో ఎక్కించుకొని ఇంటికి తీసుకువెళ్తాడు. ఇక గగను భూమిని తీసుకురాగానే ఇక శారదా పూర్ణి ఇద్దరూ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పూర్ణి అయితే, అన్నయ్య ఎవరిని మళ్ళీ ఈ ఇంట్లోకి తీసుకొస్తున్నావు, నిన్ను అంతలా అవమానించిన వాళ్ళని మళ్ళీ ఇంటికి తీసుకొస్తున్నావా అని చెప్పేసి పూర్ణి అడుగుతూ ఉంటే, తప్పు పూర్ణి, అలా మాట్లాడకూడదు, నీకు మొన్ననే చెప్పాను కదా భూమి ఎప్పటికీ మనదే అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక భూమి అయితే ఎంతో ఆత్రంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక శారద అయితే ఒక్క మాట కూడా మాట్లాడదు. ఇక గగన్ అయితే, భూమి నువ్వు నీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఏమైనా ఉంటే ఉదయాన్నే మాట్లాడదాం అని చెప్పగానే ఇక భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక పూర్ణి అయితే, ఏంటమ్మా అన్నయ్య చూసావా ఎలా మాట్లాడుతున్నాడో అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏం జరుగుతుందో నాకు కూడా అస్సలు అర్థం కావడం లేదే, అంతలా అవమానించి తన ప్రేమని వద్దు అన్న భూమిని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు అంటే ఎలా అర్థం చేసుకోవాలో నాకేం అర్థం కావడం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది.